కూటమి ప్రభుత్వం అభివృద్ధి సంక్షేమానికి పెద్దపీట వేస్తుందని, పేద ప్రజల ఆనందమే ఎన్డీఏ లక్ష్యమని హోంమంత్రి వంగలపూడి అనిత అన్నారు. భారతదేశంలో ఎక్కువగా పింఛన్లు ఇచ్చేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మాత్రమేనని చెప్పారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారం పెంచిన పెన్షన్లను అర్హులైన ప్రతి లబ్ధిదారుడికి ప్రతి నెల 1వ తేదీన ఉదయాన్నే పంపిణీ చేయడం జరుగుతుందని అన్నారు. పండుగ వాతావరణంలో పెన్షన్లు పంపిణీ కార్యక్రమం జరుగుతోందని, లబ్ధిదారులు కూడా ఎంతో ఆనందం వ్యక్తం చేస్తున్నారని తెలిపారు.
విజయవాడ తూర్పు నియోజకవర్గంలో పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో హోంమంత్రి వంగలపూడి అనిత పాల్గొన్నారు. తొలుత రామలింగేశ్వర్ నగర్లో రిటైనింగ్ వాల్ నిర్మాణ పనులకు హోంమంత్రి వంగలపూడి అనిత, ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ శంకుస్థాపన చేశారు. రిటైనింగ్ వాల్ పరిసర ప్రాంతాలను పరిశీలించారు. రామలింగేశ్వర్ నగర్ ప్రాంతంలో పెన్షన్ లబ్ధిదారులను పెన్షన్లు పంపిణీ చేసి వారితో మాట్లాడారు. ఈ సందర్భంగా హోంమంత్రి మాట్లాడుతూ, ఈరోజు ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ నియోజకవర్గంలో పెన్షన్లు పంపిణీ చేశామని ఎంతో ఆనందంగా ఉందన్నారు. చంద్రబాబు ఆదేశాల మేరకు తాను ప్రతి నెల ఏదో ఒక నియోజకవర్గంలో పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతోందన్నారు. పెన్షన్ తీసుకునే వాళ్ళు ఆడవారే ఎక్కువ మంది ఉన్నారని అన్నారు. భారతదేశంలో ఎక్కువగా పింఛన్లు ఇచ్చేది ఆంధ్రప్రదేశ్ మాత్రమేనని అన్నారు. రాష్ట్రంలో అభివృద్ధి సంక్షేమానికి పెద్దపీట వేస్తున్నామని, పేద ప్రజల ఆనందమే ఎన్డీఏ లక్ష్యమని తెలిపారు. దిత్వా తుఫాన్ని సమర్థవంతంగా ఎదుర్కొన్నామని, శ్రీలంక మునిగిపోవటం మనం చూశామన్నారు. దిత్వా తుఫాన్ వలన శ్రీలంక అతలాకుతలమైందని, ఎక్కువ ప్రాణనష్టం కూడా జరిగిందని చెప్పారు. దిత్వా తుఫాన్ వలన కొన్ని చోట్ల వర్షాలు కూడా కురుస్తున్నాయని అన్నారు. ఆయా జిల్లాల కలెక్టర్లను అప్రమత్తం చేశామని, ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందస్తు చర్యలు తీసుకున్నామని తెలిపారు. ఎలాంటి తుఫాన్ వచ్చినా ప్రభుత్వ యంత్రాంగం సమర్థవంతంగా ఎదుర్కొంటుందని అన్నారు. విపత్తుల నిర్వహణ సంస్థ ఆర్టీజీఎస్ ద్వారా ప్రజలను నిరంతరం అప్రమత్తం చేస్తున్నామని చెప్పారు. విపత్తుల సమయాల్లో ప్రజలు కూడా ప్రభుత్వానికి సహకరించాలని కోరారు.
ఈరోజు చాలా ఇప్పుడు భారతదేశం మొత్తం మీద చూసుకుంటే పెన్షన్లు కూడా అతి ఎక్కువగా పెన్షన్లు ఇచ్చేది కూడా ఆంధ్రప్రదేశ్లో ఉన్న సంగతి కూడా మనందరికీ కూడా తెలుసు. ప్రత్యేకంగా ఈరోజు మనం పెన్షన్ సంగతి చూసుకుంటే ఒక్క డిసెంబర్ నెలలోనే 63,25,999 మందికి ఈరోజు పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. దాని పెన్షన్ రూపంలో సుమారు ఈ ఒక్కరోజు 2,739 కోట్ల రూపాయలు పెన్షన్ రూపంలో ఈరోజు పేదవాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఇందులోని మనకంటే 13% మన రాష్ట్ర జనాభాలో 13% ఈరోజు పెన్షన్ రూపంలో మనం అందరికీ కూడా ఇచ్చే పరిస్థితి ఉంటే అందులో 53% ఓన్లీ మహిళలే ఇంచుమించుగా మనకి ఎక్కువ మంది పెన్షన్లు తీసుకునే పరిస్థితి కూడా కనిపిస్తూ ఉంది. ఈ పెన్షన్ విధానంలో కూడా చాలా క్లియర్గా గౌరవ ముఖ్యమంత్రి గారు సూపర్ 6లో భాగంగా చెప్పినప్పుడు 4,000 రూపాయలు పెన్షన్ చేస్తా అన్నప్పుడు చాలామంది ఎలా చేస్తారు ఏంటి అని కూడా అడిగిన సందర్భాలు ఉన్నాయి. దాన్ని కూడా చేసి చూపిస్తానన్నట్టుగా ఎలక్షన్ గెలిచిన తర్వాత ఇచ్చే కాకుండా ఒక నెల ముందుగానే దాన్ని అనౌన్స్ చేసి మేము ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత 2 నెలలది కల్పించిన సందర్భం కూడా మీ అందరికీ కూడా గుర్తు చేయాలి. ఎందుకంటే ఈరోజు ఒక అభివృద్ధికి ఎంత పెద్ద పీట వేస్తున్నామో సంక్షేమానికి కూడా అంతే పెద్ద పీట వేస్తూ ఈరోజు రాష్ట్ర అభివృద్ధి పదంలో ముందుకెళ్లే కార్యక్రమంలోని ఒక పక్కన పనిచేస్తూనే సంక్షేమానికి కూడా అంతే పెద్ద పీట వేస్తూ ప్రతి ఒక్కరు పేదల్లోని కూడా పేదల కళ్ళల్లో ఆనందం చూడాలనే ఉద్దేశంతో ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు చేస్తున్న ప్రతి పనికి కూడా ఎన్డీఏ కూటమి సభ్యులుగా మేమందరం కూడా వెనకాతలుండి ముందు ఆయనకు సపోర్టివ్గా ఉంటామని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ.
హోమ్ మినిస్టర్ గారు వాళ్ళు ప్రత్యేకంగా మన నియోజకవర్గానికి ఇచ్చేసి, విజయవాడ తూర్పు నియోజకవర్గానికి ఇచ్చేసి కొన్ని పెన్షన్లు ఇచ్చి వాళ్ళతో కూడా మాట్లాడటం జరిగింది. అందువల్ల ఇది ఒక మాకు మోటివేషన్. దాంతోపాటు కృష్ణానదికి రిటైనింగ్ వాల్ నిర్మించిన నారా చంద్రబాబు నాయుడు గారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, దానితో పాటు ఇక్కడ ఈ ప్రాంతంలో ప్రత్యేకంగా గతంలో మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు ఒక 400 మీటర్లు వాళ్ళ అవసరాల కోసం గోడ నిర్మించడం జరిగింది. ఆ గోడ కూడా 7, 8, 9 లక్షల వరకు కూడా ఆ గోడ స్టాండ్ అవుతుంది, నీళ్లు లోనికి రాకుండా. పోయిన సంవత్సరం 12 లక్షల క్యూసిక్స్ వచ్చినప్పుడు ఆ రోజు నారా చంద్రబాబు నాయుడు గారు అర్ధరాత్రి కూడా మర్నాడు పగలు 2 పర్యాలు వచ్చి పరిశీలించడం జరిగింది. ఆ రోజున అది పొర్లి, ఈ ఉన్న గోడ పొర్లి నీళ్లు వచ్చి చాలా కుటుంబాలకు ఇబ్బంది జరిగి ప్రభుత్వానికి కూడా చాలా నష్టం వచ్చింది. అందువల్ల దాన్ని కూడా పూర్తి చేయడానికి నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు కార్పొరేషన్ వారు 1,60,00,000 రూపాయలు వెచ్చించి దాన్ని కూడా నిర్మాణం చేస్తే.